Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో మొత్తానికి మన బండి అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే లోపల ఒక ఫ్యాన్, డెక్ ఇవి బిగించేటి అయితే ఉన్నాయి. సో ఈ రోజు సండే కాబట్టి చాలా వరకు వర్కర్స్ అయితే రారు. అండ్ అంతేకాకుండా మనకు ఎక్కడైనా దిగబడినప్పుడు మనకు టైర్ జాకి పెట్టుకుంటాం కదా మనకు ఫ్రంట్ కట్టలకు. సో దానికోసం అయితే పైన ఒక దిమ్మె టైప్ అయితే పెట్టిస్తా ఉన్నా. ఈ రోజు అయితే ఆ వర్క్ అయితే కంప్లీట్ అయిపోద్ది. అండ్ ఎలక్ట్రీషియన్ వచ్చేసి మధ్యాహ్నం అయితే వస్తా అన్నాడు. ఎలక్ట్రీషియన్ మధ్యాహ్నం వచ్చేసి మనకు tape recorder and speakers, fan అంటే లోపల జరిగే వర్క్ అయితే ఉందన్నమాట. సో అవైతే కంప్లీట్ అయితే చేసేసుకుంటాం. అండ్ సండే ఈ రోజు మరి పట్టాల షాప్స్ ఉంటాయో ఉండవో తెలియదు. నాన్న వాళ్ళ ఫ్రెండ్ ఆ అన్న సుధాకర్ అన్న అని చెప్పేసి అన్న వస్తున్నాడు. సో అన్న వచ్చాక వెళ్ళి పట్టాలు, తాళ్ళు, పట్టాలు వచ్చేసి మనం ఒకటి మైనం పట్ట కొంచెం లైట్ వెయిట్ది, అండ్ మన బండికి ఉన్నంత హెవీ వెయిట్ది తీసుకుంటే మనం అయితే దాన్ని అయితే హ్యాండిల్ అయితే చేయలేము. కొంచెం లైట్ వెయిట్ది మైనం పట్ట అండ్ ప్లాస్టిక్ పట్ట వచ్చేసి 40-40 అండ్ ఒకటి రబ్బర్ పట్ట, మొత్తం 3 పట్టాలు అయితే తీసుకోవాలి. అండ్ మన మిర్చి మోకు అయితే ఇంట్లో ఉంది ఆల్రెడీ. ఒకవేళ మిర్చి తోలాలనుకుంటే ఇంట్లో తీసుకొని అయితే వెళ్ళొచ్చు మన పాత బండి, ఎందుకంటే బాబు ఇప్పుడు చేపలు తోలుతున్నాడు కాబట్టి ఆ మోకుతోటి అయితే పని లేదు, ఇంట్లోనే ఉంది. అండ్ ఒకటి నార్మల్ తాడు అయితే తీసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ తీసేసుకొని ఇంకా ఫుల్ కిట్స్, జాక్స్, వీల్ రేంజ్లు, రాడ్లు ఇవన్నీ చిన్న చిన్న మనకు కావాల్సినవి అయితే ఉంటాయి కదా ఎక్విప్మెంట్. ఆ ఎక్విప్మెంట్ అంతా ఆల్మోస్ట్ ఈ రోజు అయితే తీసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేద్దాం. అండ్ ప్రతి ఒక్క షాప్కి వెళ్ళినప్పుడు కూడా మనం ఏమేమి తీసుకుంటున్నాం, వాటి ప్రైజింగ్ ఎంత అనేది కూడా మీకైతే చెప్తా. ఒకవేళ ప్రైజింగ్ షాప్ దగ్గర చెప్పకపోతే తర్వాత మనం తీసుకొని వెళ్ళిపోతాం కదా, తర్వాత టోటల్ మనకు మొత్తం బండి కాస్ట్ ఎంత వచ్చిందో అయితే చెప్తా అని చెప్పేసి అన్నాను కదా. ఆ వీడియోలో అయితే మనం బండి ఉన్న కాంచి బండి మొత్తం రెడీ అయిపోయి అండ్ రోడ్డు ఎక్కేంత వరకు, అంటే వితౌట్ రిజిస్ట్రేషన్ ఖర్చు పక్కన పెడితే మనకు అన్ని మొత్తం రెడీ అవ్వడానికి ఎంత ఖర్చు అయింది అని చెప్పేసి ఒక వీడియో స్పెషల్గా అయితే చేస్తా అన్నమాట. ఈ రోజు ఏమేమి వర్క్స్ జరుగుతాయి మొత్తం ఈ వీడియోలను అయితే మనకైతే వస్తాయి. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అనమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడు బండికి ఏది అవసరం అదే కొనుక్కో నువ్వు బండి. ఇప్పుడు జాకీ అవసరం, వీల్ రేంజ్ అవసరం, గ్రీజ్ గన్ ఇచ్చాడా?
జాకీ
గ్రీజ్ గన్ ఇచ్చాడా?
ఇవ్వలే, ఓన్లీ వీల్ రేంజ్ ఒకటి ఇచ్చాడు.
వీల్ రేంజ్ జాకీ కూడా ఇవ్వాల, వీల్ బాణాలు ఇవ్వాల.
జాకీ కూడా రాలే, ఏం రాలే, అన్నీ తీసుకోవాల్సిందే.
ఇప్పుడు అవన్నీ కొనాలి.
టూల్ కిట్ అవన్నీ ఓన్లీ రెండే వచ్చినాయి.
ఇస్తాడు టూల్ కిట్లు అన్నీ వస్తాయిగా.
ఆ వీల్ రేంజ్ వచ్చింది ఒక చిన్నది, ఏమి ఇవ్వలే,
బిట్లు గిట్లు ఏం అవ్వలేదా? ఎల్లంకిలు గిల్లంకిలు ఏం అవ్వాల.
ఏమి ఇవ్వలే.
ఇప్పుడు ఏం అవసరం వస్తే అదే కొనుక్కో, ఎక్కువ కొనుక్కోమాగా.
టూల్ కిట్, జాక్లు, ఓకే.
ఎందుకంటే పైన వేసినా పాడైపోద్ది, ఎండకి వానకి తడిసిపోయి.
నార్మల్ తాడును 3 పట్టాలు తీసుకుందాం.
నువ్వు ఏం లోడ్ తోలుతావో దాన్ని బట్టి తీసుకుందాం పట్టా. నువ్వు అద్దాల వేరే తీసుకున్నావు రిజిస్ట్రేషన్ అయిపోయింది అనుకో, నీకు పట్టా వేస్ట్ అయిపోద్ది, పట్టా చినిగిపోద్ది. నువ్వేం లోడ్ తోలుతావు? చేపలు తోలుతా అంటే చేపలు సరిపడా దానికి కొంచెం హైట్ ఉండేది తోలుకుంది. కానీ లేదు ఫస్ట్ ఏమైనా గుడ్లు గిట్లు తోలుతావంటే మాట్లాడతాను నేను.
చేపలు తోలుతా అంటే చేపలు ఫస్ట్ ఎందుకు, ఈ ఊళ్ళోకి వెళ్ళి 2-3 ధాన్యం టిప్పులు వేసుకొని రా.
ధాన్యం ట్రిప్లు వేసుకొని వస్తా ఊర్లో.
అర్థమైందా? ఫస్ట్ చేపలు పెట్టకూడదు. ఇప్పుడు దాన్ని బట్టి మనం తీసుకొని మళ్ళీ పెట్టుకొని ఇదంతా పెట్టుబడి బొక్క అయిపోద్ది.
అదే
ఈరోజు ఆదివారం రా, తొందరగా వెళ్దాం రా.
మళ్ళీ మధ్యాహ్నమే మూసేస్తారు ఇక్కడ. అంటే డైరెక్ట్ డాష్ క్యామ్ మనకు ఒకటి వచ్చింది.
డిస్ప్లే పెట్టించాడు, మన కారుకి ఎట్టా ఉంది ఆ టైప్లో పెట్టించాడు. రివర్స్ గేర్ వేసినా
మనకు రివర్స్ గేర్ వేస్తే వచ్చేస్తుంది దాంట్లో.
ఆ ఫ్రంట్ కెమెరా మొత్తం వస్తుంది. ఒకసారి చూసుకో, కావాలంటే బండి అక్కడ ఉంది, వీడియో తీసి వెళ్ళి చూసుకో బండి.
ఓకే, ఇది 120దా సోలాపూర్ తాడు.
120, 120 రూపాయలు. ఇంకా పైన సన్నం ఇదైతే 120, 125.
ఇది 125.
ఇంగ్లీష్ ఏమో బాగుంటుంది.
ఇది యానం తాడు.
ఏమన్నా
రింగులు వేసిన తెగడం అలాంటిది.
ఏమవుతుంది రింగులు ఎత్తారు, టైర్ కింద పెట్టి రింగులు ఎత్తారు.
దీనికి టైర్ కింద పెడతారా ఇది? అయ్యో, ఇదంతా సోలాపూర్ తాడేగా ఇది. బయట ఉన్న అలాంటివే కదా ఇవి. ఇది రింగ్ కింద వేస్తే
రింగులు వేసుకోవచ్చు, లాగే కొద్దీ టైట్ అవుతుంది తాడు.
టైట్ అవుద్ది. తాడు కూడా తాడైతే సాగుతుంది కదా ఇది.
ఇదైతే 120 అన్న.
యానం తాడు సాగదు.
ఇదేనా రేట్ ఎక్కువ?
అవి అక్కడ ఉన్నాయండి
యానం తాడు రేట్ ఎక్కువ.
కాదు కాదు, వీటిలో 3 రకాలు ఉన్నాయి అన్నాడులే సేటు గారు.
చూపించాక బయట రెండు రకాలు.
120 అక్కడ ఉంది,
అది అది అవుతుంది. అది
90 రూపాయలు.
అది 90 రూపాయలు. అది
అది ఆగదన్న క్వాలిటీ.
90 రూపాయలు. అది దీని తేడా ఉందిగా అది.
మొత్తం 120 ఇక్కడ ఉన్నాయని. 125 అక్కడ చూపించాను.
బయట ఉంది 110కి. ఇది
మనోడు వస్తున్నాడు, వచ్చిన తర్వాత మనోడు ఏది తీసుకోమంటే అది తీసుకో. సరే అయినా మనోడు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతాడు, లేదా రేపు వచ్చి తీసుకుంటాడు. ఏముంది, బండి షెడ్లో ఉంది, స్టిక్కరింగ్ అవుతుంది అన్నీ చెప్పాను నేను అక్కడ, అన్నీ ఇస్తా అన్నాడు.
రింగులు జాకీలు అవి కూడా ఇక్కడనే ఉంటాయి.
మడత పెడితే మడత రాకూడదు, ఇటు విన్నాం మడత రాకూడదు, మడత ఇడిపోవాలా.
ఓకే,
ఇట్లా మడత పెట్టామనుకో
అది అట్లే ఉండిపోకుండా మంచిగా.
అట్టా ఉండిపోకూడదు, లైఫ్ వస్తుంది.
800 800 GSM, మామూలుగా 600 GSM ఉంటాయి.
ఓకే.
బాగా మందం క్వాలిటీ తెప్పించారు కావాలండి.
జాకి ఇల్లు అన్ని సెట్టు రేట్ వేసి ఎంత ఎంత చూసి మావాడు వస్తాడు, మరి కారు వేసుకుని వస్తా అన్నాడు, వచ్చాడు.
సో కార్తీక్ అన్న అయితే మనకు తాడు అండ్ పట్టాలు కొనడంలో హెల్ప్ చేయడానికి అయితే వచ్చిండు. సో అన్న 2 years back ఇదే షాప్లో తీసుకున్నాడంట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయంట. సో అందుకే మనల్ని కూడా ఇక్కడికైతే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. మనకు తాడు వచ్చేసి 3 కట్టలు అయితే పడుతుంది. అండ్ ఇంకోటి యానం తాడు వచ్చేసి ఆల్రెడీ నాన్న వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు కదా సుధాకర్ అన్న, సో అన్న దగ్గర ఉందంట. సో అది తీసుకుందామని చెప్పేసి ఓన్లీ ఇవే 3 కట్టలు అయితే తీసుకుంటున్నా తాడు. వీటిని అన్నింటినీ మళ్ళీ ఇంటికి వెళ్ళాక జాయింట్ చేసి క్యాబిన్ మీద క్యారేజ్లో కట్టేసేయాలి. పట్టాలు కూడా 3 పట్టాలు, ఒకటి రబ్బర్ పట్ట, ప్లాస్టిక్ పట్ట, మైనం పట్ట. మైనం పట్ట వచ్చేసి లైట్ వెయిట్ అయితే తీసుకుంటున్నా.
గోల్డ్ తాడన్నది 360 అడుగులు వచ్చింది.
40 30 36.
40 36 డబల్ వస్తుంది అది. క్యాబిన్ లెవెల్ లోడ్ అటు ఇటు డబల్, రబ్బర్తో పని లేదు. నేను 2 సంవత్సరాలు ఈ రోజు రబ్బర్ వేయలే, అదే పట్ట డబల్ వచ్చేస్తుంది.
మిర్చికి అయితే మొత్తం సింగిల్గా దిగిపోతుంది కదా.
బండి షెడ్ ఉంది.
రాంబాబు గారి షెడ్, 4th road.
4.
So guys, ఇక్కడే మన ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరనైతే మనం శ్రీ లక్ష్మీ ట్రేడింగ్ కంపెనీ అయితే ఉందన్నమాట. ఇక్కడే మనం తాళ్ళు అండ్ పట్టాలు అయితే తీసుకున్నాం. అండ్ జాక్స్ అండ్ మిగిలిన వచ్చేసి రేపు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో పట్టాలు అయితే తీసేసుకొని బిల్ అయితే కట్టేసుకున్నాం. బిల్ వచ్చేసి లాస్ట్కి అయితే చెప్తా ఈ వీడియోలో. సో మొత్తం అయిపోయినాక మన బండి ఖర్చులు అన్నీ చెప్పాను కదా, సో అందులో అయితే ఈ పట్టాలను కూడా కలిపేసి మనకు మొత్తం క్లియర్గా బండి మన రోడ్డు మన చేతికి వచ్చేంత వరకు ఎంత ఖర్చు అయింది అనేది చెప్తాను. సో గాయస్, ఈరోజు సండే కాబట్టి వర్కర్స్ అయితే వచ్చారు, ఆల్రెడీ వెళ్ళిపోయారు. మనం పట్టాలు తీసుకోవడానికి అయితే వెళ్ళాం కదా, సో అదే టైంకి అయితే వెళ్ళిపోయాడు. ఈరోజు తమ్ముడు అయితే మనం రాకముందుకే మన కోసం అయితే వచ్చి వెయిట్ అయితే చేశాడు. ఇంతకుముందు ఒకసారి వచ్చి అయితే కలిశాడు, మళ్ళీ ఈరోజు కూడా రావడం అయితే జరిగింది. నా కోసం మధ్యాహ్నం వరకు అయితే ఉన్నాడు అనమాట. మనం పట్టాలు కొనడానికి పోతే అక్కడికి వచ్చాడు. సో చాలా సపోర్ట్ మనకు చేయూతగా ఉండడానికి అయితే వచ్చాడు అనమాట. తమ్ముని బైక్ మీదనే మనం అయితే పట్టాల దగ్గరికి వెళ్ళి ఇవన్నీ అయితే వర్క్స్ అయితే చేసుకున్నాం. సో thank you brother. ఏంటి నీ పేరు? నీ పేరు చెప్పు.
బన్నీ అన్న.
Bunny, Bunny Giddalur Bunny. So thank you so much for coming.
Okay అన్న.
And మన బండి వచ్చేసి టైం వచ్చేసి 2:30 అయితే అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఎలక్ట్రీషియన్ అయితే వస్తా అన్నాడు. ఎలక్ట్రీషియన్ వర్క్ వచ్చేసి మనకేం లేదు, ఇక్కడ స్పీకర్స్ బాక్సులు అయితే రావాలి. అండ్ మధ్యలో వచ్చేసి మనకు డెక్ అయితే వస్తుంది. ఈ రెండు వర్క్లే మిగిలిపోయినాయి. అండ్ ఇంకోటి ఫ్యాన్ అయితే ఫిట్ చేయాలి. సో ఈ వర్క్ అయితే ఉంది. అండ్ మనకు లోపల సీట్ కుషన్స్ అయితే మనకు రావడం అయితే జరిగింది. సీట్స్ అయితే నిన్న నైటే ఫిట్ చేశారు. కాకపోతే నిన్న నైట్ మనం అప్పటికి నేనైతే వెళ్ళిపోయా, కొంచెం పని ఉంటే. మా అల్లుడైతే నిన్న నైట్ తీసాడు, వీడియో అయితే తీసాడు. ఆ వీడియో అయితే ఇప్పుడు మీకు దీని తర్వాతనైతే వస్తుంది, సీట్లు ఎట్లా పెడుతున్నారు ఏంటి అనేది. చిన్న చిన్న వర్క్సే, స్పీకర్స్, డెక్కు, అటు స్పీకరు అండ్ అట్ లాస్ట్కి ఫ్యాన్ అయితే రావాలి. లోపల వర్క్ అయితే ఇంతే ఉంది, మిగిలిన అన్నీ అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయి. సో ఇది వచ్చేసి మనకు వచ్చిన టూల్ కిట్ అన్నమాట. ఇందులో ఏమేమి వచ్చినాయో ఒకసారి అయితే చూద్దాం. జాకి గీకి ఏమి ఇయ్యలేదు, అంతా ప్లెయిన్గానే అయితే ఉన్నది. ఓన్లీ మనకు వచ్చేసి ఇవి వచ్చేసి ముందు మనం అయితే సెట్ చేసుకుంటాం కదా, ఏదన్నా బండి ఎక్కడైనా రిపేర్ వచ్చినప్పుడు కానీ మనకు ట్రయాంగిల్ షేప్లో అయితే ఉంటాయి కదా. సో ఆ కిట్ అయితే రెండు అయితే ప్రొవైడ్ అయితే చేశారు. సో మనకు ట్రయాంగిల్ షేప్లో రావడానికి. అండ్ ఇంకా వచ్చేసి కొన్ని వీల్ రేంజ్, ఒక నట్టు, ఓ పాన తీసి చూపిస్తా.
ఒక వీల్ రేంచి, ఒక స్క్రూ డ్రైవరు, ఒకటి చిన్న రాడ్డు అండ్ 24 27 పాన. ఇవి ఈ నాలుగు అయితే మనకు టూల్ బాక్స్లోనైతే వచ్చినాయి అన్నమాట. వీటిని ఇట్నే ఉంచేసి మళ్ళీ రేపు మనం అయితే సపరేట్ టూల్ కిట్ అయితే కొనుక్కుందాం. మొత్తం టైర్లు ఇప్పడానికి మన బండిలో ఉన్నది కదా ఇట్లా రౌండ్గా తిప్పే మిషన్, మెకానికల్ మిషన్, సో అది కొనుక్కోవాలి. అండ్ ఇంకా పానర్ల కిట్లు మొత్తం అన్నీ అయితే తీసుకోవాలి. జాకీలు, జాకీ రాడ్లు, ఒకటి మెకానికల్ జాకీ, ఒకటి హైడ్రాలిక్ జాకీ, ఇవన్నీ అయితే తీసుకోవాలి. సో మనకు వచ్చిన ఐటమ్స్ అయితే ఇవి అన్నమాట. ఇందులో ఈ ఏంటి పుల్లలు అయితే ఇచ్చిర్రు. ఇది వచ్చేసి మనకు నాకు తెలిసి ఇవి మనకు టైర్లకు ఫిట్ చేసుకునేటివి. ఇందులో నల్లులు ఇచ్చిండు కావచ్చు, కటకట అంటుంది ఇలా. ఇది మనకు ఎక్స్టెన్షన్, మనకు నల్లి ఉంటుంది కదా, నల్లి ఎక్స్టెన్షన్ కోసం అయితే ఇచ్చారు. ఎందుకంటే మనకు హౌసింగ్ డమ్మీ టైర్లు ఉంటాయి కదా, లోపల సైడ్ నుండి ఉంటాయి కాబట్టి వాటికి ఇవి అయితే ఎక్స్టెన్షన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట మనకు ఎయిర్ పెట్టేటప్పుడు. సో అవి అయితే మనకు ఒక 4 అయితే ఇచ్చారు. మనకు హౌసింగ్ డమ్మీ టైర్లు ఉంటాయి కదా, సో వాటికైతే 4 అయితే ఇచ్చారు. అండ్ ఒక చిన్న ఫస్ట్ ఎయిడ్ కిట్, ఇంత పెద్ద లారీకి ఇంత చిన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ ఇచ్చారు. ఓకే, అదన్నమాట ముచ్చట. అండ్ మనకు మాన్యువల్ అయితే ఉంటుంది టాటాది BS6 మాన్యువల్లో మనకు మొత్తం ఈ వెహికల్కి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది అనమాట. ఆ మాన్యువల్ మొత్తం చదివి కూడా అందులో ఏమైనా ఇంపార్టెంట్ విషయాలు ఉంటే ఫస్ట్ ఏమైనా నాకు అర్థం కాకపోతే నేను అర్థం చేసుకొని మీకైతే మాన్యువల్ బుక్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఒక్కొక్కటి ఒక్కొక్క సబ్జెక్ట్ లాగా తీసుకొని అయితే మీకైతే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను.
ఈ క్యామ్ ఉంది కదా ఇక్కడ, దీనికి దీనికి రాయి పెట్టేసి ఇక్కడ చెక్క ముక్క కానీ రాయి కానీ అది ఓపెన్ అవ్వకూడదు ఇంకా.
ఇక్కడ ఈ రెండింటికి ఓకే,
అప్పుడు ఏమవుద్దంటే ఈ వీలు బ్రేక్ పట్టేస్తుంది, ఆ వీలు మీద లాక్కొచ్చేస్తుంది.
దాని మీద లాక్కొచ్చేసి
ఏ టైర్ తిరుగుతుంటే అటుపక్కే పెట్టుకోవాలి.
అటైతే అటు, ఇటైతే ఇటు.
ఓకే, నువ్వు పెట్టమంటే పెడదాం, ఏమో చాలా ముక్కే కదా.
ఛానల్ ముక్క ఒకటి వేస్తే మనకు టైం పడుతుంది. సో ఇక్కడ మనకు ఫ్యాన్ ఫిట్టింగ్ అయితే జరుగుతూ ఉంది. మనకు వచ్చేసి సౌండ్ అయితే తక్కువ వస్తుంది. ఈ ఫ్యాన్ అయితే సూపర్ కంపెనీ ఫ్యాన్ అయితే మనం ఇక్కడ అయితే ఫిట్ చేస్తూ ఉన్నాం. డైరెక్ట్ మన సీట్ బెల్ట్ అయితే ఉంది కదా, సో అదే బోల్ట్కి మనం ఒక క్లాంప్ వేసేసుకొని మనం ఫ్యాన్ అయితే పెట్టేసుకుంటున్నాం. ఇక్కడ పడుకున్న వాళ్ళకైతే సింపుల్గా మనకు ఫ్యాన్ కూడా అటు ఇటు రొటేట్ అయితే అవుతుంది, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. ఒకసారి ఫిట్టింగ్ అయిపోయాక కూడా మీకు ఫ్యాన్ ఎలా తిరుగుతుంది ఏంటి అనేది చూపిస్తాను. అండ్ ఇక్కడ మనం స్పీకర్స్ కూడా ఇదే గ్రిల్స్లోనైతే పెట్టించేసాం. నేను ప్రస్తుతానికి స్టీరియో సిస్టమ్ అయితే నార్మల్ది అయితే పెట్టించేసాను. తర్వాత మనకి ఈ ప్లేస్లోనైతే స్క్రీన్ అయితే పెట్టించే ప్రయత్నం అయితే చేద్దాం. కొన్ని రోజులు తిరిగాక ఇక్కడ మంచి స్క్రీన్ పెట్టించేసుకొని సబ్ ఊఫర్స్ అన్నీ ఒక రేంజ్లోనైతే ప్లాన్ అయితే చేసేసిన. ఇక్కడ మనకు ఫ్యాన్ అయితే ఫిట్టింగ్ జరుగుతుంది. మనం ఎటంటే అటు అయితే తిప్పుకోవచ్చు అనమాట ఫ్యాన్ని లోపల. సో ఈ విధంగా మనం చుట్టూ రౌండ్ అయితే తిరుగుతుంది. సో రామకృష్ణ అన్న మాత్రం కష్టపడి ఈ ఫ్యాన్ అయితే ఫిట్ చేస్తా ఉన్నాడు. లోపలనైతే అసలు గాలి లేదు, ఈ ఎండ బీభత్సం కొడుతుంది.
సీట్ బెల్ట్ ఇక దానికి అదే బోల్ట్కి మనకు క్లాంప్ అయితే వచ్చిందనమాట. ఏసీడీసీవి రెండు అయితే తీసుకున్నా. ఇది వచ్చేసి మనకు మొబైల్ ఛార్జింగ్ అయితే యూజ్ చేస్తాం. మన లారీలో ఉన్నది కూడా ఇదే అనమాట, సూపర్ కంపెనీది. అండ్ ఇది వచ్చేసి లోకల్ మేడ్. ఇది వచ్చేసి 100 వాట్స్ అవుట్పుట్ అయితే ఉంటుంది. ఈ 100 what output వచ్చేసి మనకు ల్యాప్టాప్ కెమెరాస్కి ఇట్లా ఛార్జింగ్ పెట్టుకోవడానికి అయితే వర్క్ అయితే చేస్తుంది. అండ్ మన ఫ్యాన్ అయితే అయిపోయింది, ఆల్రెడీ తిరుగుతూ ఉంది. సౌండ్ అయితే మీరు వినొచ్చు, చాలా తక్కువ నాయిస్ అయితే వస్తుంది. మనం పడుకున్నప్పుడు కూడా డిస్టర్బెన్స్ లేకుండా అయితే ఉంటుంది అనమాట. మొత్తం వైరింగ్ అంతా ఎక్కడికక్కడికి బయటికి కనిపించకుండా మొత్తం లోపల అయితే వైరింగ్ అయితే సెట్టింగ్ అయితే చేసుకున్నాం. ఇంకా ఏం లేదు, మనకు ఓన్లీ ఈ రెండు ఈ సీట్కి వెనక సైడ్ అయితే పెట్టించేస్తాం, మనకు ఇబ్బంది లేకుండా.
నాన్న ఇది వెనకాల ప్లాన్ చేస్తారు పొద్దున్నే మేస్త్రి చెప్పాడు. గ్లాస్కి ప్లాన్ చేస్తారు రోడ్డు నిల్చున్నారు.
ఎందుకంటే మనకు డాష్ బోర్డ్ మీద పెట్టుకుంటే కొంచెం అగ్లీగా కనిపిస్తుంది అని చెప్పేసి నేను ఈ విధంగానైతే పెట్టేసుకున్నా.
ఏంటన్నా అది గ్లాస్కి అనుమాల తగలకుండా ప్లాన్ చేస్తారు. గ్లాసు తగలకుండా తగలదు, చాలా గ్యాప్ ఉంది. ఫ్యాన్ కాదురా, మళ్ళీ రాజు చేస్తారు మనం చేసినట్టు.
డైరెక్ట్ మనకు డ్రైవింగ్ సీట్ వెనకాలనైతే ఈ రెండు అయితే వచ్చేస్తాయి. ఏసీ క్యాబిన్ మెయిన్ తీసుకోవడానికి కారణం చెప్పనా, గ్లాసులు వేసేసుకుంటే మనకు బయట అయ్యే సౌండ్ మనకు లోపల రాదు. మన లోపల డైరెక్ట్ డ్రైవింగ్ చేసుకుంటూ కూడా ఇటు మనం బండి నడుపుకుంటా కూడా మనం మాట్లాడేయచ్చు. ఇటు ఇప్పుడు మనం రికార్డ్ చేస్తున్నాడుగా, వెహికల్ అయితే ఆన్లోనే ఉంది. మెయిన్ రీజన్ తీసుకోవడానికి మన వ్లాగింగ్ వాయిస్కి డిస్టర్బెన్స్ రాకుండా ఉండడానికి. ఏసీ క్యాబిన్ నార్మల్ వెహికల్ కంటే ఒక 2 పాయింట్లు మైలేజ్ తక్కువనే వస్తుంది, అయినా కూడా డేర్ చేసి అయితే తీసుకున్నా. సో మనకు కంటెంట్ క్లారిటీ ఉండాలని చెప్పేసి. సో గాయస్, ఈ రోజు మాత్రం మనకు వర్క్ సండే కాబట్టి కొంచెం ఆల్రెడీ మన బండి వర్క్ అయితే అంత అయిపోయింది. ఒక్క చిన్న వెల్డింగ్ వర్క్ అయితే మిగిలింది, అది వచ్చేసి రేపైతే చేస్తారు. అండ్ మెయిన్ థింగ్ ఈ రోజు రావడానికి కారణం ఎలక్ట్రీషియన్ వర్క్ కోసం. లోపల ఫ్యాన్, డెక్ అండ్ చిన్న చార్జర్స్ వీటన్నిటి సెటప్ కోసం అయితే ఈ రోజు అయితే రావడం అయితే జరిగింది. పొద్దున్న నుండి అయితే ఎవరు లేరు కాబట్టి మనం అయితే పట్టల షాప్ అంటే ఈరోజు సండే కాబట్టి మధ్యాహ్నం వరకే ఏ షాప్ అయినా ఓపెన్ అయితే ఉంటుంది. కాబట్టి పట్టాల షాప్కి అయితే వెళ్ళేసి పట్టాలు అయితే కొనేసుకున్నాం. పట్టాలు కొనేసుకున్నాక సాయంత్రం 2ంటికి వస్తా అన్న ఎలక్ట్రీషియన్ 4ంటికి అయితే రావడం అయితే జరిగింది. 4ంటికి వచ్చాక ఇక్కడనే కూర్చొని మొత్తం మనకు కావాల్సిన విధంగా వర్క్ అంతా చేపించేసుకొని మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా స్పీకర్స్ అయితే ఇందులో సెట్ అయితే చేసుకున్నాను. స్టీరియో సిస్టమ్ అయితే ఇందులో ఉంది. ప్రస్తుతానికి స్టీరియో సిస్టమ్ అయితే మామూలుగా పెట్టాను, తర్వాత ఇక్కడ స్క్రీన్ పెట్టే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇదన్నమాట ఈరోజు జరిగిన మొత్తం వర్క్. అండ్ ఇక్కడ ఇంకా ఎలక్ట్రీషియన్ వర్క్ కొంచెం స్క్రూస్ అవి ఇవి బిగించేటివి ఉన్నాయి. అన్న అయితే బయటికి వెళ్ళాడు, మనల్ని ఒకసారి అయితే చెక్ చేసుకో అన్నాడు, అందుకే చెక్ చేస్తున్నాం. సో వర్క్ అయితే ఫైనల్ డే కాబట్టి మనకు బెజవాడ ఆర్ట్స్ అన్న కూడా రావడం అయితే జరిగింది మన కోసం. అండ్ అన్న కూడా ఇప్పటివరకు మీరైతే ఆల్మోస్ట్ షార్ట్స్ వీడియోస్లోనే చూసుంటారు. నెక్స్ట్ కొద్ది రోజుల్లో అన్న లాంగ్ వీడియోస్ కూడా స్టార్ట్ చేయడం అయితే జరుగుతూ ఉంది. మీ అందరి సపోర్ట్ అయితే అన్నకైతే కావాలి. ఆల్రెడీ ఉంది మీ అందరి సపోర్టు, కాకపోతే ఓన్లీ షార్ట్సే కాదు, లాంగ్ వీడియోస్ మన వెహికల్ మాడిఫికేషన్స్ ఎలా చేస్తున్నారు, ఏ షెడ్లో ఎలా చేస్తున్నారు, కొత్త కొత్తగా ఏం ట్రై చేస్తున్నారు అనేటివి అన్న ఛానల్లో అయితే వస్తాయన్నమాట. తప్పకుండా లాంగ్ వీడియోస్ని అయితే ఎంకరేజ్ చేయండి. ఇదన్నమాట ఈరోజు మొత్తం వీడియో అయితే. సో ఇప్పటివరకు మీరు ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ కామెంట్ అయితే మీ సజెషన్ ఏమైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ మాడిఫికేషన్లో మీరు ఇచ్చిన సజెషన్ బట్టి ఏదైనా చేంజ్ చేయాలంటే చేస్తానన్నమాట. ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. మీరు మన వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thanks for watching. Love you all. జై హింద్.